రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకొని కేవలం తను డబ్బు సంపాదించడం కోసం మాత్రమే ప్రభుత్వ వ్యవస్థల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రభుత్వంలో ఉండే అన్ని శాఖల్ని ఉపయోగించి ఈ రాష్ట్రంలో సహజ వనరులైన మట్టి దగ్గర నుంచి, ఎర్రమట్టి దగ్గర నుంచి, నల్ల మట్టి దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, గనుల దగ్గర నుంచి ప్రతి వస్తువుని ఈరోజు వస్తువు మీద వ్యాపారం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ మద్యంతో వ్యాపారం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇవన్నీ కూడా వీళ్ళు చేసిన కృత్యాలకి ప్రజలు విసిగెత్తిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపే పనిలో ప్రజలు ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక భవిష్యత్తుకి భరోసా ఇచ్చే నాయకులు రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశారు. ఈ రాష్ట్రాన్ని దుర్మార్గంగా, అన్యాయంగా ఎన్నో సంవత్సరాల అభివృద్ధి లేకుండా వెనుకబాటుకు గురి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలనే ఒక కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నారు. ఈరోజు 10 లక్షల కోట్లకు పైగా అప్పులు చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం సంక్షేమ కార్యక్రమాల పేరుతో ఒక 30,000 కోట్లు, 40,000 కోట్లు ఇస్తే 2 లక్షల కోట్ల లోపే మాత్రమే సంక్షేమ కార్యక్రమాలకి 5 సంవత్సరాల్లో ఖర్చు పెడితే మిగతా 8 లక్షల కోట్ల రూపాయలు కాకులెత్తకపోయినాయా? ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు. నీ చేతగానితనం వలన, నీ అసమర్థత వలన ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకి 20,000 కోట్ల రూపాయలు బకాయిలు పడ్డారు. 80,000 కోట్ల రూపాయలకు పైగా ఈరోజు ప్రభుత్వం మీద నమ్మకంతో పనులు చేసిన కాంట్రాక్టర్లకి, సప్లై చేసిన వెండార్స్కి పేమెంట్లు ఇవ్వాలి. నువ్వు 1,00,000 కోట్ల రూపాయలు ఎక్కడా కూడా చూపెట్టకుండా అప్పులు చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పనులు చేసిన వాళ్ళకి ఇంతవరకు బిల్లులు ఇవ్వలేదు. పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ పార్టీ తరపున పనిచేసిన కాంట్రాక్టర్లకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు బిల్లు లేకుండా వేధించుకు తింటా ఉంది. కేవలం రాజకీయం చేస్తూ ఉంది, ప్రభుత్వ వ్యవస్థలను అడ్డం పెట్టుకొని వాలంటీర్లను వాడుతూ ఉంది. వాళ్ళకి రకరకాల బహుమతుల పేరుతో, ప్రైజ్ మనీల పేరుతో వాళ్ళకి ఎరేస్తూ ఉంది. వాలంటీర్లు కూడా ఈరోజు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. వారి సేవలను వాడుకుంటుంది రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే, కానీ వాళ్ళ మీద వీళ్ళకి ప్రేమ లేదని అర్థమైపోయింది అనేది వాలంటీర్లు కూడా అర్థం చేసుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత ఉద్యోగాలు లేక అల్లాడుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులు 1వ తారీఖు జీతాలు లేక అల్లాడుతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలు చెల్లించలేక అల్లాడుతూ ఉన్నారు. సామాన్య ప్రజలు కరెంటు బిల్లు దగ్గర నుంచి, ఆర్టీసీ బస్ ఛార్జీల దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాస్ ధర, పెట్రోల్ ధర, డీజిల్ ధర, పప్పు ధర, ఉప్పు ధర, అన్నీ కూడా విపరీతంగా పెరిగి సామాన్యుడి బతుకు భారమైపోయింది. ఆదాయం పెరగలేదు, కొత్త ఉద్యోగం రాలేదు, ఒక ఉపాధి అవకాశం క్రియేట్ కాలేదు, ఒక కొత్త పరిశ్రమ రాలేదు, ఉన్న పరిశ్రమలన్నీ ఎల్లగొడతామన్నారు. ఈ రకంగా రాష్ట్రాన్ని బస్టు పట్టించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల దగ్గరికి ఏ మొహం పెట్టుకుని ఓట్లాడడానికి వస్తాడో నాకైతే అర్థం కావట్లేదు. ప్రజలైతే డిసైడ్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంకుల్లో జరగబోయే సభ ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా జరుగుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ
సార్, సభకు ఎంతమంది వస్తారు, ఎంతమంది వస్తున్నారు, ఏర్పాట్లు ఎలా చేశారు?
1.5 లక్షల మందికి పైగా ఈ యొక్క సభకి హాజరయ్యే అవకాశం ఉంది. ఏర్పాట్లు ఎంతమంది వచ్చినా సరే ఇబ్బంది లేకుండా అందరికీ వసతి సదుపాయాలు కానీ, భోజన సదుపాయాలు కానీ, మంచినీళ్ళు కానీ, ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి, పనులు విపరీతంగా ఉన్నాయి, వ్యవసాయ పనులు. వాటన్నింటిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమతో వాళ్ళు ఆశీర్వదించడానికి వస్తున్న వారందరినీ జాగ్రత్తగా గుండెల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి వారన్నిటికీ కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నాం.